అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయేది ఒక సంవత్సరం పాటు నిలవ ఉండి గుమగుమలాడే సాంబార్ పసుపు మనం వంటల్లో వాడడానికి. కరివేపాకు, జీలకర్ర, మెంతులు, ధనియాలు బాగా వేయించేసుకొని కేజీ ధనియాలు తీసుకున్నాం. అవి కూడా వేయి అలా వేయించుకోవాలి దోరగా మాడిపోకుండా. కరివేపాకు పావు కిలో తీసుకున్నాం. వంద గ్రాములు జీలకర్ర బాగా వేయించుకొని మొత్తం ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాము. బాగా వేపుకోవాలి. ముప్పావు కేజీ ఉప్పు తీసుకున్నాం, కళ్ళు రాళ్ళ ఉప్పు, అది కూడా వేపుకోవాలి. యాభై గ్రాములు మెంతులు, అది కూడా దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకొని మొత్తం మిక్సీ పట్టేసింది. మొత్తం మిక్సీ పట్టేసి కలుపుకోవాలి. అందులో అరకిలో పసుపు వేసుకోవాలి. అరకిలో పసుపు మొత్తం బాగా కలిసేదాకా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే చిన్నులపాయలు అన్నీ వేసాం కదా, మొత్తం కలుపుకోవాలి. చిన్నులపాయలు ధనియాలతో పాటు వేసాము, తొడలు ఒలుచుకోక్కర్లేదు. పసుపు హాఫ్ కేజీ అంతా బాగా కలిసిపోయిన తర్వాత మేమైతే పాపులర్ పసుపు తీసుకున్నాము. పాపులర్ పసుపు నెంబర్ వన్గా ఉంటుంది. బాగా అది కూడా బాగా కలిపేసేసుకున్నాను. ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఈ స్మెల్ అది పోకుండా ఉండడం కోసం ఆముదం కలుపుతాం. కలర్ కూడా చేంజ్ అవ్వదు, స్మెల్ పోదు. ఆముదం ఒక వంద గ్రాములు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. బాగా కలిపేసుకొని మొత్తం ఒక డబ్బాలో స్టోర్ చేసి పక్కన పెట్టేసుకుంటే గుమగుమలాడే సాంబార్ పసుపు రెడీ అయిపోతుంది. ఇంకా సంవత్సరం దాకా మనం దాని వైపు చూడక్కర్లేదు.